హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. హెయిర్ గ్రోత్కి ఈరోజైతే నేను మంచి ఆయిల్ అయితే చేస్తున్నాను అనమాట. మొన్న వచ్చేసి మెంతులు మందారం పువ్వులతో అయితే ఆయిల్ అయితే చేశాను కదా. ఈరోజైతే నేను ఇంకొక రకం అంటే ఒక నాలుగు ఇంగ్రీడియంట్స్ వేసి ఆయిల్ అయితే చేస్తున్నాను. దీనికి కావాల్సినవి వచ్చేసి చూడండి. ముందుగా కొబ్బరి నూనె, ఏ కొబ్బరి నూనె అయినా తీసుకోవచ్చు. మనకి విడిగా కూడా అమ్ముతారు కదా, ఆ కొబ్బరి నూనె అయినా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఎందుకంటే ఇక్కడ ఆ మందారం పూలు, అలాగే మెంతులు వచ్చేసి ఒక యాభై గ్రాములు, అలాగే ఉల్లిపాయలు. అచ్చంగా ఈసారి అయితే నేను ఆ ఉల్లిపాయలు అలాగే మెంతులు వేసేసి ఆ ఆయిల్ అయితే చేస్తాను. అది కూడా బాగుంటుంది అనమాట, హెయిర్ గ్రోత్కి చాలా బాగుంటుంది. అలాగే అందుకని ఇలా అంటే మిక్సీ పట్టి ఆయిల్ అయితే చేసుకోవాలి. ఇదైతే నేను ఇలా సన్నటి ముక్కలుగానే మిక్సీ పట్టకుండా ఇలా సన్న సన్నగా అయితే కట్ చేసుకున్నాను. అలాగే మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదా అలా సన్నటి ముక్కలుగైనా కట్ చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా ఆయిల్ అందుట్లో నుంచి వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ కరివేపాకు అనమాట, ఒక గుప్పిడి కరివేపాకు అయితే తీసుకున్నాను. కరివేపాకు ఏంటంటే హెయిర్ గ్రోత్కి బాగుంటుంది. అలాగే తెల్ల జుట్టు వస్తుంది కదా, వచ్చిన తెల్ల జుట్టు అయితే నల్లగైతే రాదు, కానీ వచ్చే తెల్ల జుట్టు అరికట్టడానికి చాలా హెల్ప్ అయితే చేస్తుంది. అలాగే ఈ ఇందులో ఈ ఉల్లిపాయలు ఏంటంటే చల్లదనం ఉంటుంది కదా, మనకి తలకి బాగుంటుంది అనమాట. హెయిర్ ఊడకుండా చాలా అంటారు కదా, ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదని. ఈ ఉల్లిపాయ మనకి పేస్ట్ అయినా మనం తల స్నానం చేసే ముందుగా పెట్టుకోవచ్చు. అలాగే ఆయిలే కాకుండా ఉల్లిపాయ మిక్సీ పట్టుకొని ఒకటి రెండు గడ్డలైనా ఆ మిక్సీ పట్టుకొని ఆ పచ్చిదే ఆ పేస్ట్ తలకి ఒక హాఫ్ అన్ అవర్ అయినా పట్టించేసి తర్వాత తలస్నానం అయితే చేయొచ్చు. చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటుంది. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు, కాకపోతే ఖచ్చితంగా అయితే బాగా పనిచేస్తుంది అనమాట. ఇదిగో మెంతులతోటి కూడా మెంతులు చుండ్రు నివారిస్తుంది. అలాగే మనకి తల కూడా చాలా చల్లగా ఉంటుంది అనమాట, వేడి అనేది లేకుండా. అందులో ఇప్పుడు మనకి సమ్మర్ స్టార్ట్ అయింది కదా, వేడి చేయకుండా చల్లగా ఉంటుంది. ఈ మెంతులతోటి కూడా పేస్ట్ అంటే బాగా నానబెట్టి నైట్ నానబెట్టేసి ఆ ఉదయాన్నే అది మిక్సీ పట్టేసి మనం తల తలకు పట్టుకొని వంట చేస్తూ ఉంటే వంట వంట పని మొత్తం అయిపోయిన తర్వాత వెంటనే తలస్నానం అయితే చేయొచ్చు. లేదా ఉదయం పూటైనా నానబెడితే ఒక గంట సేపు నానబెట్టామనుకోండి, మెంతులు బాగా మిక్సీ పట్టిన తర్వాత హెయిర్ ప్యాక్ అయినా వేసుకోవచ్చు. ఒక గంట తర్వాత తలస్నానం చేయొచ్చు. లేదా అంత ఓపిక లేకపోయినా కూడా ఇలా ఆయిల్ కానీ రెడీ చేసుకున్నాం అనుకోండి, ఈ ఆయిల్ అయినా ఒక వన్ అవర్ ముందు అంటే ఒక గంట ముందు తలకు పెట్టుకున్నా కూడా ఆ తర్వాత వన్ అవర్ బాగా హెయిర్కి పట్టించేసి తలస్నానమైనా చేయొచ్చు.
ఇవన్నీ అలాగే పెట్టించేసుకోవచ్చు అనమాట. లేదా కొబ్బరి నూనె పెట్టేసుకోవచ్చు. వారంలో మూడు సార్లు మీకు ఎప్పుడు కుదిరితే అలా ఒక టైం అంటూ పెట్టుకొని ఇలా ఆయిల్ పెట్టుకుంటే జుట్టు అనేది బాగా ఊడకుండా రాలటం తగ్గుతుంది. రాలటం తగ్గింది అనుకోండి, ఖచ్చితంగా ఎదగటం అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే ఈ ఆయిల్ ఎలా రెడీ చేసుకోవాలో చూడండి. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే స్టవ్ అయితే వెలిగించాను. ఇలా వెడల్పుగా ఉన్న కడాయి అయితే పెట్టాను అనమాట. అది స్టీల్దైనా కొంచెం మందంగా ఉండాలి స్టీల్ది అయితే, లేదా ఐరన్ కళాయి అయితే ఇంకా చాలా బాగుంటుంది. అలాగే ఇక సిల్వర్ది అంటే అదైతే నేనైతే ఎక్కువగా వాడను, స్టీల్ కడాయి పెట్టాను. ఇదిగండి ఒక కప్పు కొబ్బరి నూనె అయితే పోసాను అనమాట. ఫస్ట్ మనం స్టార్ట్ చేసేటప్పుడు కొత్తగా ఏ ఆయిల్ అయినా మనం స్టార్ట్ చేసేటప్పుడు కొద్దిగా తోటే స్టార్ట్ చేస్తే అది పడితే నెక్స్ట్ వాడవచ్చు అనమాట. లేకపోతే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా. పడితే ఈసారి అరకిలో అయినా పావు కేజీ అయినా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే కొబ్బరి నూనె పోసాను కదా, కొంచెం హైలో అయితే పెట్టుకొని కొబ్బరి నూనె అయితే కాగబెట్టుకోవాలి. నెక్స్ట్ ఏమేమి వేస్తానో చూపిస్తాను ఐదు నిమిషాల తర్వాత. ఇప్పుడైతే కొబ్బరి నూనె అయితే హీట్ అయ్యింది. ముందుగా ఇవి ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఇది మిక్సీ అయినా పట్టి వేసుకోవచ్చు, అంటే పేస్ట్ ఉంటుంది కదా అదైనా వేయచ్చు, లేదంటే ఇలా సన్నగా ముక్కలు చేసుకుని ఇవైనా వేయచ్చు అనమాట. ఇవి బాగా ఎర్రగా వచ్చేదాకా ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఉల్లిపాయలు కొంచెం ప్రా ఎర్రగా వచ్చేదాకా ఫ్రై చేయాలి కాబట్టి అందుకే నేను కొబ్బరి నూనెలో ముందుగా ఉల్లిపాయలు అయితే వేసాను. ఈ ఉల్లిపాయలు కొంచెం అలా కదుపుతూ ఉంటే అవే ఫ్రై అయిపోతాయి. సన్నగానే కట్ చేశాను కాబట్టి త్వరగానే ఇవి కలర్ అయితే చేంజ్ అవుతాయి. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మిగతా అవైతే ఇందులో అయితే వేస్తాను. మెంతులు, అలాగే కరివేపాకు, ఈ మందారం పూలు అయితే వేస్తాను. ఈ మూడు ఒకేసారి అయితే వేస్తాను. ఒక రెండు నిమిషాల తర్వాత అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు కలర్ చేంజ్ అవుతూ ఉన్నాయి అనమాట. ఇంతకన్నా ఎర్రగా వచ్చిందాకైతే ఇవి ఈ కొబ్బరి నూనెలో ఉడికించకూడదు, అంటే మళ్ళీ మిగతా వేయాల్సినవి ఉన్నాయి కదా, అవి ఉడికేసరికి ఇందులో ఫ్రై అయ్యేసరికి ఇవి మాడిపోతాయి. ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. అలాగే ఇప్పుడైతే ఇందులో మందారం పూలు అయితే వేస్తున్నాను.
వీటికైతే తొడిమిలు తీయలేదు. మందారం ఆకులు కూడా వేయచ్చు, తొడిమిలు తీయపోయినా పర్వాలేదు, వాటితోటి అలాగే వేసినా పర్వాలేదు అనమాట. అలాగే కూడా వేయచ్చు, మందారం ఆకులు కూడా వేయచ్చు. నేనైతే మందారం ఆకులు అయితే వేయలేదు, మీకు నచ్చితే అవి కూడా అయితే వేసుకోండి. ఇప్పుడైతే పూలు చూడండి వేయేసి వెయ్యంగానే ఎలా కలర్ చేంజ్ అయిపోయినాయో. ఇప్పుడు నెక్స్ట్ కరివేపాకు అయితే వేస్తాను. అలాగే మెంతులు కూడా వేసేసాను. కరివేపాకు మెంతులు ఒకేసారి అయితే వేసేసాను అనమాట. ఎక్కువ క్వాంటిటీతో కాకుండా కొబ్బరి నూనె హెయిర్ ఆయిల్ రెడీ చేసుకోవడం ఇలా కొంచెం ఒక కప్పుతోటి అయితే నేను స్టార్ట్ చేశాను అనమాట. మొన్నే కదా సపరేట్గా నేను ఈ మందారం పూలు అలాగే మెంతులు వేసి చేశాను కదా, ఆ ఆయిల్ కూడా ఉంది. అదైతే నాకు చాలా బాగా పడుతుంది అనమాట. ఇదైతే నేను ఫస్ట్ టైం వాడటం, అందుకే ఒకవేళ నాకు కాకపోయినా ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా, అందుకోసం అయితే చూపిస్తున్నాను అనమాట. ఈసారి నెక్స్ట్ ఆనియన్ అచ్చంగా ఇంకేం వేయను అనమాట. ఆనియన్ అంటే ఉల్లిపాయలు బాగా పేస్ట్ పెట్టి మెంతులు ఈ ఉల్లిపాయ పేస్ట్ తోటి అయితే చేస్తాను. చాలా మంచి బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటుందన్నమాట. నేను అంతకుముందు సారి వాడాను అనమాట, అది కూడా అయితే చూపిస్తాను. ఎవరికి నచ్చింది వాళ్ళు వాడుకుంటారు కదా. ఒకే ఆయిల్ రెడీ చేస్తే ఒక్కొక్కరు పడుతుంది, ఒక్కొక్కరు పడదు అనమాట. అందుకే ఇలా రకరకాలుగా చేస్తే అందరికీ అంటే కొంతమందికి పడుతుంది కదా, వాళ్ళైతే ఇలా చేసుకుంటారు అనమాట. మనకి జుట్టుకి బాగా ఏ ఆయిల్ అయితే పడుతుంది, ఇంకా రెగ్యులర్గా అదే వాడాలన్నమాట. ఇప్పుడైతే చేశారు కదా, ఒక ఇలా మనం దగ్గరుండి అంటే ఇందాక నేను కొబ్బరి నూనె కాసుకోవటానికి హై ఫ్లేమ్లో ఇది హీట్ రావటానికి పెట్టాను కదా. ఇప్పుడైతే మరి అంత హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు, అంటే మరీ సిమ్లో కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది బాగా ఈ వీటిల్లో ఉన్న వీటిల్లో ఉన్న అంటే అదంతా కొబ్బరి నూనెలోకి అంటే వాటిల్లో ఉన్న ఈ రసం అంతా ఈ కొబ్బరి నూనెలోకి దిగేలాగా మనం కలుపుతూ ఉండాలన్నమాట. దగ్గర ఉండి చేయాల్సిన అవసరం లేదు. స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సేపు అలా వదిలేసినా కూడా అది బాగా అందులో ఉన్న అంటే మందారం, ఉల్లిపాయల్లో ఉన్న ఈ కరివేపాకు, మెంతుల్లో ఉన్న ఈ రసం అంతా కొబ్బరి నూనెలోకి అయితే దిగిపోతుంది అనమాట. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. బాగా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఒక పది నిమిషాల తర్వాత అయితే చూపిస్తాను. హాయ్ అండి, ఇప్పుడైతే చూసారు కదా ఉల్లిపాయలు కూడా బాగా కలర్ చేంజ్ అయిపోయినాయి. అలాగే కరివేపాకు కూడా కలర్ చేంజ్ అయినాయి. ఇంకా మందారం పూలు ఇవన్నీ ఇందులో వేసినవన్నీ కలర్ చేంజ్ అయిపోయినాయి అనమాట. ఇంతకన్నా ఎక్కువసేపు కానీ ఉంచామనుకోండి మాడిపోతాయి. మాడిపోయిందంటే కొబ్బరి నూనె బాగుండదు అనమాట. ఇప్పుడైతే చూడండి కొబ్బరి నూనె కూడా కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇలా ఉల్లిపాయలు ఇవి మొత్తం మాడిపోకుండా ఇలా అయితే ఫ్రై అయిన దాకా ఈ కొబ్బరి నూనెలో అయితే దగ్గర ఉండి ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. మాడిపోకుండా ఇవి ఇందులో వేసిన ఇవన్నీ మాడిపోకుండా అయితే చూసుకోవాలి. మాడిపోయిందంటే కొబ్బరి నూనె అయితే పాడైపోతుంది అనమాట. మాడింది అయితే మనం పెట్టుకోకూడదు కదా తలకి. ఈ బ్లాక్గా ఉన్నాయి అయితే మందారం పువ్వులు కదా, అవైతే మాడిపోలేదు, కాకపోతే కలర్ చేంజ్ అయిపోయినాయి అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేసాను. బాగా చల్లారిన తర్వాత వేరే డబ్బాలకైతే పోసుకోవాలన్నమాట. బాగా చల్లారిన తర్వాత అయితే చూద్దాము ఈ కొబ్బరి నూనె ఎలా ఉందో. మొత్తం కొంచెం గ్రీన్ కలర్లోకి అయితే మారిపోయింది. ఇంకా మందారం ఆకులు వేస్తే ఇంకా గ్రీన్గా ఉండేది. నేనైతే అవి అయితే వేయలేదనమాట. వీటితోటి ఈ నాలుగు వేసే చేశాను. ఇప్పుడైతే హీట్ తగ్గిన తర్వాత అయితే నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. హాయ్ అండి, ఇప్పుడైతే ఆయిల్ అయితే బాగా చల్లారిపోయింది అనమాట. కొద్దిగా లైట్గా వేడిగా ఉంది, అయినా పర్లేదు. మనం ఇలా చూసుకుంటే కాలుతుందో లేదో తెలిసిపోతుంది కదా. కొద్దిగా లైట్గా వేడైతుంది, అప్పుడు దాకా ఉంటే మళ్ళీ పొదిగిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఇందులో వేసిన ఆయిల్ అంతా ఇది ఉంది కదా, ఈ పిప్పి మొత్తం పీల్చేసుకుంది అనమాట. ఇదైతే చేతితోటి అయితే పిండాలి. ఇలా సైడ్కి తీసేస్తూ మొత్తం ఆయిల్ అయితే పీల్చేసుకుంది అనమాట. ఆయిల్ బాగా చల్లారింది కదా. ఇప్పుడైతే ఇదిగోండి, నలకలు అనేవి రాకుండా అందులో పిప్పు అనేది కొబ్బరి నూనెలోకి రాకుండా ఇలా ఒక స్ట్రైనర్ అయితే, అంటే ఇలాంటి జలిగిన్నె అయితే తీసుకోవాలి. అలాగే ఇలా ఒక గిన్నె స్టీల్దైనా అలాగే గాజుదైనా ఇలాంటిదైనా తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఇందులో అయితే మనం కాచుకున్న ఈ కొబ్బరి నూనె, ఈ మెంతులు, మందారం, అలాగే ఈ కరివేపాకు ఇవి ఉన్నాయి కదా, ఈ ఆయిల్ అయితే ఇందులో అయితే వడకట్టుకోవాలి. ఆ కలర్ అయితే చూస్తారు కదా, మరీ అంత గ్రీన్గా అయితే లేదు, కొంచెం గోల్డెన్ కలర్లో అయితే ఉంది. అదే మందారం ఆకులు కానీ వేస్తే బాగా గ్రీన్గా అయితే ఉంటుంది అనమాట. ఈ ఆయిల్ అంతా పీల్చేసుకుంది అనమాట. అందుకే ఒక కప్పు అయితే పోసాను. ముందు మనం ఫస్ట్ టైం వాడుకునే వాళ్ళమే ఒక కప్పుతోటి స్టార్ట్ చేస్తేనే ఆయిల్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఇందులో మొత్తం అంటే ఈ పిప్ప అంతా పీల్చేసుకుంది కదా కొబ్బరి నూనె, ఇదంతా కొంచెం ఇలా విడిగా సపరేట్గా ఉన్నదంతా ఇలా వంపుకుంటున్నాను. అలాగే తర్వాత ఇదంతా మనం చేతితోటి పిండాలి.
అందుకే బాగా చల్లారిన తర్వాత పిండుకోవాలన్నమాట. ఇప్పుడు అది కూడా ఎలా పిండాలో చూపిస్తాను. ఇదిగో ఆయిల్ అయితే చూడండి, అంటే కొబ్బరి నూనె కలర్ అయితే ఎలా ఉందో గోల్డెన్ కలర్లో ఉందన్నమాట.
సపరేట్గా ఉన్న ఆయిల్ అయితే వంపేసుకున్నాను. ఇప్పుడు ఈ పిప్పంతా ఇలా చేత్తోటి గట్టిగా అయితే పిండుకోవాలి. అందుకే ఈ ఆయిల్ బాగా మనం కాచుకున్న తర్వాత బాగా చల్లారిపోవాలన్నమాట. లేకపోతే ఇలా ఈ పిప్పంతా కొబ్బరి నూనె అయితే పీల్చుకుంటుంది కదా, ఇలా మనం పిండుకోవాలంటే బాగా చల్లారితేనే కదా ఇలా పిండుకోగలుగుతాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇలా పిండుతూ ఉంటే అందులో ఉన్న ఈ కొబ్బరి నూనె మొత్తం ఎలా వచ్చేస్తుందో. ఈ మందారం పూలు ఇవన్నీ బాగా పీల్చేసుకుంటాయి అనమాట. మనం ఈ కొబ్బరి నూనెలో నాలుగు ఐటమ్స్ అయితే వేసాం కదా, మెంతులు, మందారం పూలు, అలాగే ఉల్లిపాయలు, కరివేపాకు. ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్కటికి అయితే చెప్తాను వీటి వల్ల ఎంత యూస్ఫుల్గా ఉంటుందో. మెంతులు వచ్చేసి మనకి చుండ్రు అనేది రాకుండా జుట్టుకి మనం ఇది బాగా మాడుకు పట్టేస్తాం కదా కొబ్బరి నూనె, బాగా చల్లదనంగా ఉంటుంది, జుట్టు అయితే ఊడకుండా మంచి హెల్ప్ అయితే చేస్తుంది. కరివేపాకు వచ్చేసి జుట్టు రాలకుండా, జుట్టు నల్లగా, అలాగే తెల్ల వెంట్రుకలు వచ్చినవి అయితే కలర్ అయితే చేంజ్ అవ్వు, రాకుండా మంచి హెల్ప్ అయితే చేస్తుంది అనమాట. వచ్చిన తెల్ల వెంట్రుకలు అయితే నల్లగా అయితే అవ్వవు అనమాట, రాకుండా బ్లాక్గా ఉంటుంది జుట్టు. ఆ తెల్ల వెంట్రుకలు రావటానికి ఛాన్స్ అయితే చాలా వరకు తక్కువ అనమాట. అలాగే మందారం పూలు అంటే మన హెయిర్ గ్రోత్కి చాలా యూస్ఫుల్ అనమాట. నాకు ముద్ద మందారాల కన్నా ఈ ఐదు రెక్కల మందారం చాలా బాగుంటుంది అనమాట జుట్టుకి. అది పేస్ట్ కూడా మనం పచ్చియే పేస్ట్ పట్టుకొని తలకైతే పెట్టుకోవచ్చు అనమాట. ఒక వన్ అవర్ అలా పేస్ట్ అయితే బాగా కుదుళ్ళకి పట్టించేసి, అంటే మాడుకి వన్ అవర్ తర్వాత తల స్నానం చేస్తే మంచి రిజల్ట్స్ అయితే ఉంటుంది. అలాగే ఈ ఆయిల్లో ఉల్లిపాయ అయితే వేసాను కదా, ఉల్లిపాయలో చల్లదనం ఉంటుంది, సల్ఫర్ అంటే అందులో సల్ఫర్ అనేది ఉంటుందన్నమాట. హెయిర్ గ్రోత్కి చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటుంది. ఎప్పుడైతే ఆయిల్ మొత్తం వంపేసాను, ఇదైతే ఈ పిప్పు అందులో వచ్చిన ఈ పిప్పు అయితే పిండేసాను కదా, ఇదిగండి ఇదైతే వేస్ట్గా పడేయకుండా మనం ఆ హెయిర్ ప్యాక్ లాగా వేసుకోవచ్చు అనమాట. ఇందులో కూడా ఆయిల్ అయితే ఉంది, ఎంత గట్టిగా పిండినా ఇంకా అయితే ఉందనమాట. ఇది రేపు ఉదయం అయితే నేను సండే కాబట్టి రేపు ఉదయం అయితే తలకైతే పట్టించేస్తాను.
చూసారు కదా ఆయిల్ ఎలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోటే ఈ హెయిర్ గ్రోత్కి మంచి ఆయిల్ అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. బయట నుంచి చేసినవి ఎలా చేస్తారో మనకైతే తెలియదు కదా, మన ఇంట్లోనే తక్కువ టైంలో ఇంట్లో ఉన్న వాటితోటే ఇలా హెయిర్ ఊడకుండా మంచి ఆయిల్ అయితే ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఈసారి అయితే అచ్చంగా మెంతులు అలాగే ఆ ఉల్లిపాయ పేస్ట్ పట్టేసి అదైతే ఆయిల్ అయితే రెడీ చేస్తాను. అది కూడా ఎలా చేసుకోవాలో దాని గురించి, అది వాడిన తర్వాత ఎలా ఉంటుందో అది కూడా అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే ఆయిల్ అయితే ఇందులో ఉంది కదా, ఇదైతే కనిపించింది అనమాట. ప్రస్తుతానికైతే ఇందులో అయితే పోసాను. ఇదంతా ఎంత వడగట్టినా ఇందులో కొద్ది కొద్దిగా చిన్న చిన్న నలకలు అయితే వచ్చినాయి అనమాట. బాగా
ఇందులో ఉన్న ఈ నలకలన్నీ అడుక్కి వెళ్ళిన తర్వాత గాజు సీసాలైనా లేదా ఏదన్నా మంచి ప్లాస్టిక్ డబ్బా ఉంటుంది కదా, అందులో అయినా పోసేస్తాను అనమాట. కొద్దిగా ఆయిల్ అయితే చేశాను. చాలా సింపుల్గా మంచి హెయిర్ గ్రోత్కి సంబంధించిన ఆయిల్ అయితే చేశాను అనమాట. అలాగే కలబంద కూడా వేసుకోవచ్చు, అలాగే మందారం మందారం ఆకులతో కూడా చేసుకోవచ్చు. ఈసారి కలబందతో కూడా అయితే చేస్తాను. ఇంతేనండి ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.